హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము కొత్త ఇంట్లో మల్లన్న బోనాలు చేసుకున్నాం అన్నమాట. అదంతా వ్లాగ్ ఉంటుందన్నమాట. వంటలు అండ్ మల్లన్న బోనాలు ఎలా చేసుకున్నాము, మా ఇంటికి ఎవరెవరు చుట్టాలు వచ్చారు అదంతా కూడా వీడియోలో చూసేయండి.
మా ఇంటికి దగ్గరలోనే పిన్ని ఉంటుందన్నమాట, మా అమ్మాయి వాళ్ళ చెల్లెలు. ఆ పిన్ని నేను కలిసి ఇంకా వంటలు చేసేస్తున్నాము. కూరగాయలు కట్ చేసుకొని ముందుగా అక్కడ అయితే పొయ్యి మీద పప్పు ఉడకబెట్టాను, చిక్కుడుకాయ ఉడకబెట్టాను, ఇంకా చింతకాయ కూడా ఉడకబెట్టాను అనమాట. అక్కడ అవి జరుగుతుంటే ఇక్కడేమో మేము వాటికి కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసుకుంటున్నాము. ఇంకొక పక్కన పిల్లలేమో టి కూర్చొని టిఫిన్ చేస్తున్నారు. Mallanna దేవునికి మేమైతే ఉపవాసం ఉంటామన్నమాట. లేడీస్ అందరూ ఉపవాసం ఉంటారు. ఉదయం నుంచి ఏమీ తా తినకుండా తాగకుండా ఉండి సాయంత్రం బోనాలు సమర్పించుకున్న తర్వాత అప్పుడు భోజనం చేసేస్తామన్నమాట డైరెక్ట్గా. సో ఇప్పుడు అయితే ఈ కూరగాయలన్నీ ప్రిపేర్ చేసుకొని రాత్రికి కొన్ని పక్కన పెట్టుకొని ఇంకా మిగిలి ఇంకొన్ని పక్కకు తీసి అవి మధ్యాహ్నం తినే వాళ్ళకి పెడతామన్నమాట. సో ఇక్కడ సాంబార్ కోసం ఇంకా చిక్కుడుకాయ కోసం అలా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము కూరగాయలు. చిక్కుడుకాయ కర్రీ, సాంబార్, ఇంకా పుదీనా చట్నీ, వంకాయ టమాటో ఇవి చేయాలనుకుంటున్నాము. పుదీనా పైన అయితే చాలా ఉంది, చూస్తున్నారు కదా ఎంత పుదీనా ఉందో. సో అందుకని ఇంకా పైనుంచి పుదీనా తెచ్చుకొని పుదీనా టమాటో చట్నీ తెచ్చి చేసామన్నమాట. టమాటాలు కూడా పైనుంచి కట్ చేసుకున్నవి చాలా వచ్చాయి టమాటాలు కూడా. ఈ Mallanna దేవునికి సంబంధించి మొత్తం ఆ వంకాయ టమాటాలకి, టమాటో పుదీనా చట్నీలోకి టమాటాలు అన్నీ పైనుంచే తీసుకొచ్చామన్నమాట. సో ఇక్కడ పిన్ని చిక్కుడుకాయ పోపు చేస్తుంది. ముందుగా ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి పేస్ట్, ఇంకా ఉల్లాకు కూడా పైనుంచి తెంపుకొచ్చింది ఉన్నాయి అన్నమాట, అది కూడా వేసేసింది. సో అవన్నీ వేసేసుకొని ఇంకా మెంతాకు కూడా ఉండే కదా, అది కూడా వేసుకొని బాగా కలుపుకొని ఆ తర్వాత పసుపు వేసుకొని చిక్కుడుకాయ వేసేసుకుంటే తర్వాత మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకుంటే చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఉప్పు, ఇంకా కొత్తిమీర తరుగు, నువ్వుల పొడి అవన్నీ కూడా యాడ్ చేస్తారనమాట. నేనైతే ఇక్కడ సాంబార్ రెడీ చేస్తున్నాను. సాంబార్ కోసం ముందుగా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లాకు, మెంతాకు అవన్నీ కూడా వేసేసుకోవాలి. దీంట్లో కూడా వేసుకున్న తర్వాత ఏమేమి వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటున్నామో అవి కూడా వేసుకోవాలి. మేమైతే ఇక్కడ క్యారెట్, సొరకాయ, ఇంకా మునక్కాయలు అవన్నీ కూడా వేసుకుంటున్నాను అనమాట. సో ముందుగా ఈ గిన్నెలో వేసుకున్నాను కానీ చాలా చిన్నగా అయిపోయిందనమాట గిన్నె. ఆ తర్వాత పైనుంచి ఇంకొక పెద్ద గిన్నె తీసేసుకొని ఈ పోపుని అందులోకి వేసేసాను. తర్వాత వీటిని మంచిగా కుక్ చేసుకొని తర్వాత పప్పులోకి నేను ఆల్రెడీ ఉడకబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, చింతకాయ, దాన్ని పులుసు తీసి పెట్టుకుంటాను అనమాట. అవి మగ్గేలోపు ఎప్పుడైనా ఇలాగే చేసుకుంటాను. ముక్కలు మగ్గేలోపు మంచిగా చింతపండు పులుసు తీసి పెట్టుకుంటే తర్వాత ఇంకా పప్పు పులుసు అన్నీ అందులోకి వేసేసుకొని మరిగించుకోవడమే. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే ముక్కలు త్వరగా మొగ్గాలంటే మగ్గాలంటే కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటే ముక్కలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట మంచిగా. కాకపోతే లో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. కొంచెం హై పెట్టుకున్నా కూడా మాడిపోయే అవకాశాలు ఉంటాయి షుగర్ వేసుకున్నాం కాబట్టి. కానీ లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా మనం చింతపండు పులుసు పిసుక్కునే లోపు అంటే రెడీ చేసుకునే లోపే మంచిగా మగ్గుతాయన్నమాట. సో ఖచ్చితంగా ఆ టిప్ ట్రై చేయండి. తర్వాత ఇంకా అండ్ పప్పు చారు అందులోకి వేసేసుకోవాలి. ఇక్కడ పిన్నేమో పుదీనా చట్నీ రెడీ చేస్తుంది. చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పుదీనా చట్నీ కోసం అన్నీ మగ్గించుకోవాలన్నమాట. పుదీనా సపరేట్గా ఇంకా టమాటో సపరేట్గా అన్నీ మగ్గించుకోవాలి. ఆ బ్రష్ అంతా కూడా నేను ఆల్రెడీ వీడియో ఒకటి పెట్టాను, టమాటో పుదీనా పచ్చడి సేమ్ అలాగే చేసిందనమాట పిన్ని కూడా. సో అలాగే చేసుకోవచ్చు. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి కావాలనుకుంటే. అండ్ ఇప్పుడు ఇంకా వంటలు పూర్తయ్యాయి కాబట్టి మేము పందిరి రెడీ చేస్తున్నాం అనమాట. పందిరి కోసం తోరణాలు కట్టాలి కాబట్టి ఒక దారం తీసుకొని దానికి తోరణాలు కట్టే మామిడాకులు కట్టేసుకుంటున్నాము. ఆ తర్వాత ఇంకా పూలు పెట్టుకుంటే పందిరి రెడీ అయిపోతుంది అనమాట. పూలు యాక్చువల్లీ టూ కేజీస్ తీసుకున్నా కూడా మా దర్ డోర్స్ చాలా పెద్దవి కదా, మెయిన్ డోర్ చాలా పెద్దది కాబట్టి డోర్కే ఎక్కువ పట్టేసాయి అన్నమాట. అందుకని ఇంకా పందిరికి చాలా తక్కువ అయ్యాయి. ఇంకా ఏదో అలా అడ్జస్ట్ చేసేసాము. కిందకి వేలాడదీసేలాగా రాలేదు. ఎప్పుడూ ఇంత తక్కువ కాలేదు. నేను ఎప్పుడు పందిరి వేసుకున్నా కూడా మంచిగా నిండుగా అలంకరించుకుంటాను. మీకు కార్తీక పౌర్ణమి వ్లాగ్స్ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. మేము ఇటు పక్కన డెకరేషన్ చేస్తూ ఉంటే ఇంకొక పక్కన అత్తమ్మ వాళ్ళు బోనాలు రెడీ చేస్తున్నారనమాట. బోనాల కోసం పసుపన్నం బెల్లపన్నం రెడీ చేసుకోవాలి. ఒక పక్కన పసుపన్నం, ఇంకొక పక్కన బెల్లపన్నం రెడీ అవుతుందన్నమాట. బియ్యం ఉడికిన తర్వాత బెల్లపన్నం వేసుకోవడమే. పసుపన్నం అంటే కొంచెం పసుపు వేసుకొని ఉడికించుకోవడమే, మీ అందరికీ తెలిసిందే కదా. ఇదేమో మధ్యలో తొట్లు పెడతారు కదా, దానికోసం ఒక చిన్న అట్ట ముక్క తీసుకొని దానికి నాలుగు వైపులా అండ్ మిడిల్లో కూడా అలా పెట్టుకోవాలన్నమాట. కిందకి త్రీ పైనకు టూ అలా పెట్టింది పిన్ని, చాలా బాగా కనిపించింది. తర్వాత దాన్ని మిడిల్లో కట్టేసుకోవాలి. ఆ తర్వాత అక్కడ ఉన్న మామిడి ఆకులను పైన వేసేసుకుంటే పందిరి రెడీ అయిపోతుంది. చూసారు కదా, తొట్లే రెడీ అయిపోయింది. ఇంకా నేను కట్టుతున్నాను కొంచెం కిందకి బయట నుంచి. మొదటిసారి చేస్తున్నాం కాబట్టి ఊరు నుంచి తెచ్చుకొని ఊర్లో ఉన్న పందిరికి ఉన్న కట్టెలు కూడా తెచ్చారనమాట. అవి పైన వేసాము. అండ్ అక్కడ ఉన్న మట్టి కూడా కొంచెం తీసుకొచ్చారు. ఆ మట్టిని కూడా ఈ పక్కన కట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసుకున్నాము. యాక్చువల్గా ఆ మట్టి కోసమే అవి పెట్టామన్నమాట, సైడ్ నుంచి టైల్స్, లేకపోతే అవసరం లేకుండే. తర్వాత ఇంకా కింద బోనాలు చేశారు కదా, ఆ పై బోనాల కోసం ఐదు రకాల కూరగాయలు, ఇంకా ఇంకొక దాంట్లోనేమో పులుసు పోసుకొని దాంట్లో ఉప్పు కారం వేసేసుకుంటారు అంతే. ఐదు రకాల కూరగాయలేమో గుమ్మడికాయ, కాకరకాయ, చిక్కుడుకాయ అలా ఒక ఐదు రకాలు ఉండేలాగా చూసుకొని వేసుకుంటారనమాట. వంకాయ అలా. సో మనం ఇంట్లో ఆల్రెడీ చేసుకుంటున్నాం కదా కూరగాయలన్నీ, అవన్నీ వేసుకొని ఇంకా కాకరకాయ గుమ్మడికాయ వేసుకున్నాం ఎక్స్ట్రాగా. తర్వాత ఇంకా కూరాడి పూజించలేదని పొద్దున మర్చిపోయిందని అత్తమ్మ ఇప్పుడు పూజిస్తుంది అన్నమాట. పొద్దున్నే దేవుళ్ళను కడిగేసింది అత్తమ్మ. అండ్ ఇవి కాకుండా ఇంకొక దానిలో ఇందాక చూపించాం కదా పసుపన్నం వండుతున్నాం, కొన్ని బియ్యమే అన్నమాట. అది పోషమ్మ కోసం, పోషమ్మకు నైవేద్యం సమర్పించడానికి కోసమని పసుపన్నం వండుతున్నాం అన్నమాట. సో దాన్ని పోషమ్మ దగ్గర నైవేద్యంగా పెట్టడానికి ఇలా కూరాడు పూజించడం కూడా రెడీ అయిపోయిందన్నమాట. ఇప్పుడు ఇంకా అందరం స్నానాలు చేసేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని, అంటే కొత్త వస్త్రాలు ధరిస్తాం అన్నమాట మేము. ఇంకా కాళ్ళకు పసుపు రాసుకొని ఆ తర్వాత ఇంకా పోచమ్మ దగ్గరికి వెళ్ళి పోచమ్మకి ముందుగా నైవేద్యం సమర్పించుకొని ఆ తర్వాత ఇంటికి వచ్చి ఇక్కడ నై ఇక్కడ బోనాలు చేస్తామన్నమాట. చూసారు కదా, పిల్లలందరూ చాలా బాగా ఆడుకుంటున్నారు, డ్యాన్సులు చేసుకుంటున్నారు, ఆడుకుంటున్నారు, ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ బోనాలు పూజ పూతగంధాన్ని రెడీ చేసుకుంటున్నారు చేసుకుంటారనమాట. బియ్యపిండి మరియు పసుపు కలిపి రెడీ చేసుకుంటారు. ఆ పూతగంధాన్ని ఇక్కడ డోర్లకు కూడా, అంటే దర్వాజాలకు సైడ్లకు కూడా పెట్టేసుకొని దాంట్లో పసుపు కుంకుమ తెల్లపిండితో బొట్లు పెట్టేస్తారు. సో ఇప్పుడు పోషమ్మ దగ్గరకు అయితే వచ్చేసాము. అంతకుముందే వచ్చి మొత్తం ఊడ్చి తూడ్చి వెళ్ళామన్నమాట. బయట కూడా మొత్తం వేపాకురాలు నుండి అదంతా కూడా తుడిచాము, ఊడ్చామన్నమాట. సో ముందు రోజు కూడా ఊడ్చాము యాక్చువల్లీ, కానీ మళ్ళీ నెక్స్ట్ డేకే మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఆకులు రాలే కాలం కాబట్టి మొత్తం మళ్ళీ అయిందనమాట. సో అందుకని మళ్ళీ వచ్చి చేసి వెళ్ళాము.
ఇప్పుడేమో ఇంకా నీళ్ళు చల్లి ఇక్కడ అన్ని బొట్లు పెట్టుకోవాలి. ఇక్కడ విగ్రహం లాగా ఏం లేదనమాట, పెద్ద బండలాగా ఉంది. కాకపోతే చాలా పెద్దగా ఉంది, ఇటు ఒకటి అటు ఒకటి అలా ఉందన్నమాట. సో మంచిగా ఇక్కడ నీళ్ళు చల్లుకున్న తర్వాత పసుపు కుంకుమ తెల్ల బొట్టుతో మొత్తం బొట్లు పెట్టేసుకోవాలి. అండ్ ఇక్కడ దీపం పెట్టేదానికి కూడా పూతబంధం పూతగంధం పెట్టుకొని పసుపు కుంకుమ తెల్లబొట్టుతో బొట్లు పెడుతున్నాం. సో ఇక్కడ లైట్ లేదనమాట, అందుకని ఫోన్లో లైట్తోనే అడ్జస్ట్ అవుతున్నాము. అందుకని కొంచెం క్లియర్గా కూడా లేదు వీడియో. ఇటు పక్క ఇంకొకటి పోతరాజు అని అంట అంటారు కదా, అదే అనుకుంటా పోతరాజు. సో ఇక్కడ కూడా మంచిగా సేమ్ అలాగే అటు ఇటు బొట్లు పెట్టేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఇంకా తర్వాత కడప లేదు, కానీ ఇక్కడ కొంచెం టైల్స్ లాగా ఉంది కదా కడప లాగానే, దాన్ని కడిగి ముగ్గు వేస్తుంది అత్తమ్మ. ఇంకో జినగాల్లో ఉండే అత్తమ్మ అన్నమాట తిను. ఇలా దీపం వెలిగించుకొని అగరబత్తులు కూడా వెలిగించుకొని నైవేద్యం పెట్టుకుంటే ఇక్కడ పోచమ్మ దగ్గర కూడా అయిపోతుందన్నమాట పూజ. ఉల్లిగడ్డలు కూడా తెచ్చుకొని పోచమ్మకి సమర్పించుకోవాలి. అక్కడ ఇటు సైడు అటు సైడు అన్ని చోట్ల పెట్టుకోవాలి ఉల్లిగడ్డలు ఇంకా నైవేద్యం అంతా కూడా. నైవేద్యం ఏంటంటే పసుపన్నం వండుకున్నాం కదా, ఆ పసుపన్నంలో కొంచెం పెరుగు వేసి పెడుతున్నాం అన్నమాట. అన్నీ పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేస్తే ఇంకా పోచమ్మ దగ్గర పూజ అయిపోతుందన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళి బోనాల సంగతి చూడాలి.
ఇప్పుడు బోనాలు పూజిస్తున్నారు చిన్నత్తమ్మ అండ్ జినగాలత్తమ్మ ఇద్దరు కలిసి. పూతగంధం ఉంటుంది కదా, దాన్ని ఇలా మనం వండుకున్న బోనాలు ఉన్నాయి కదా దానికి చుట్టూతా అప్లై చేసుకోవాలి. కింద వాటికి పై వాటికి కూడా అప్లై చేసుకొని ఆ తర్వాత తెల్లబొట్టు అండ్ కుంకుమతో అక్కడక్కడ బొట్లు పెట్టేసుకుంటే మన బోనాలు రెడీ అయిపోతాయి అన్నమాట. అంతకుముందే కంకణాలు కూడా కట్టారు కదా, సో ఆ కంకణాలని ఇప్పుడు ఈ బోనాలకి పెట్టేసుకోవాలి, కట్టేసుకోవాలి. కింద దానికి పైదానికి కూడా కట్టేసుకోవాలి. ఇంకా పూల దండలు కూడా ఈ బోనాలకు పెట్టుకోవాలన్నమాట. లోపల ఈ బోనాలు పెట్టడానికని బియ్యం పోసి రెడీ చేస్తుంది అత్తమ్మ. అండ్ ఫోటో పెట్టి నేను ఫోటోకు దండ వేశాను. ముందర ఇస్తారు వేసి ఇస్తారులో బియ్యం పోసుకున్నాము. దీంట్లో ఏంటంటే గౌరమ్మని పెట్టుకుంటాము, అదే చూపిస్తాను నెక్స్ట్ ఏం చేస్తారు అనేది. చూసారు కదా, ఇలా బోనాలు రెడీ చేసుకున్నాము. ఆ తర్వాత కింద ముగ్గు వేసుకొని ఆ తర్వాత ఇస్తారులో బియ్యం వేసుకొని దాంట్లో ఈ బోనాలు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పైన మట్టిది పాత్ర పెట్టేసుకొని దాంట్లో దీపం వెలిగించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా అందరం కంకణాలు కట్టేసుకుంటున్నాము. పూజ స్టార్ట్ అవ్వకన్నా ముందే కంకణాలు కట్టుకోవాలి కాబట్టి అందరికి బొట్లు పెడుతుంది అత్తమ్మ, నేనేమో కంకణాలు కడుతూ వస్తున్నాను. సో అందరం కంకణాలు కట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా పూజ స్టార్ట్ అన్నమాట. ధూపం వెలిగించాలి. యాక్చువల్గా మైసాచి వేస్తారు కానీ ఇక్కడ దొరకదు కాబట్టి అదంతా ఇంకా ధూపాలు దొరుకుతున్నాయి కదా, మైసాచితో ఉండేది మధ్యలో మైసాచిలాగా ఉంటుంది కదా, సో అవే వెలిగించాలన్నమాట. వెలిగించాము. సో చూసారు కదా, బియ్యం వేసుకున్న తర్వాత అక్కడ జాకెట్ బట్ట అంటే బ్లౌజ్ పీస్ కూడా వేసుకోవాలి, పెట్టుకోవాలి. ఇటు సైడ్ ఒక పక్క ఏమో పిల్లలు డ్యాన్స్లు చేస్తూ ఉన్నారు, మేమేమో పూజకు సిద్ధం చేస్తున్నామని.
అత్తమ్మ గౌరమ్మ ప్రిపేర్ చేస్తుంది. పసుపు వేసి దాంట్లో నీళ్ళు వేసేసుకొని ఒకటి త్రీ ఉండేది, ఒకటి ఇంకో ఒకటే ఉండేది, అలా ప్రిపేర్ చేస్తారు. ఎప్పుడైనా అంతే, అలాగే చేసుకుంటామన్నమాట మేము గౌరమ్మ అంటే. సో ఈ గౌరమ్మకు బొట్టు పెట్టేసుకొని ఆ తర్వాత వస్త్రం కూడా వేసేసుకొని ఇంకొక తమలపాకులో పెట్టేసుకొని అక్కడ పెట్టేసుకోవాలి బియ్యంలో. సో ఇక్కడ కింద అంతా ప్రిపేర్ చేసిన తర్వాత దీపాలు కూడా వెలిగించుకొని తర్వాత ఇంకా పాలు పోస్తున్నాం అన్నమాట. ఆవు పాలు పోసుకుంటున్నాము. ఒక కుడక పెట్టుకొని అందులో ఆవు పాలు పోసుకొని అక్కడ పెట్టేసుకోవాలి బియ్యంలో. యాక్చువల్గా అయితే మేకపాలు పోస్తారు, కానీ మేకపాలు ఇక్కడ దొరకవు కాబట్టి ఆవు పాలు పోస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఇంకా ధూపాలు కూడా వెలిగిస్తున్నారు. ఈ పందిరికి అటు ఇటు కూడా నాలుగు పక్కల సున్నం జాజు లైన్స్ గీసేసుకొని బొట్లు పెట్టేసుకున్నాము. తర్వాత ఇంకా కొబ్బరికాయలు అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాము. నైవేద్యంగా అరటి పండ్లు పెట్టేశారు. అటు పక్కన ఒక సైడ్ పూజ జరుగుతుంటే పిల్లల హడావిడి ఇలా ఉందన్నమాట. ఇంకా ఎవరైనా కట్టుకొని వాళ్ళు ఉంటే జెంట్స్ కూడా అందరికీ తోరణాలు కట్టేస్తున్నారు. ఇంట్లో అయితే ఇలా నార్మల్గానే చేస్తాం పూజ.
ఇంట్లో
బోనాలు వండుకొని ఆ తర్వాత ఆ బోనాలని దేవుడికి సమర్పించుకొని అక్కడ ముందర ఇలా పెట్టేసుకొని దేవుడికి సమర్పించుకొని ఆ తర్వాత ఒక పొద్దు విడుస్తామన్నమాట. అదే కొమరవెల్లిలో అయితే బోనాలు పట్నాలు కూడా చిన్నగా చేపిస్తామన్నమాట. చూసే ఉంటారు కొమరవెల్లి వ్లాగ్స్లో అందరూ పసుపు కుంకుమ వేసేసుకుంటున్నారు గౌరవం మీద మరియు మల్లన్న దేవుని పైన కూడా. సో ఇందాక పాలు పోసాం కదా కుడుకలో, అందులో వన్ రూపీ కాయిన్ కూడా వేస్తారు. తర్వాత ఇంకా అందరూ పసుపు కుంకుమ వేసేసుకొని మొక్కిన తర్వాత నైవేద్యాలు ఒక ప్లేట్లు ఇస్తార్లు తీసుకొని అటు ఇటు పెట్టేసుకోవాలన్నమాట. ఏమేమి చేసామో అవన్నీ. ఈ స్వీట్ అన్నం దానిలోనేమో కర్రీ పెట్టేసుకొని పసుపు అన్నం దాంట్లో చారుది పోసేసుకొని ఆ తర్వాత పెరుగు కూడా వేసేసుకోవాలి.
ఇలా నైవేద్యం సమర్పించిన తర్వాత ఎవరైనా కొబ్బరికాయలు కొట్టేది ఉంటే కొట్టేసి ఆ తర్వాత ఇంకా హారతి ఇవ్వడమే అన్నమాట. చూసారు కదా మా రిహ పాప ఎంత బాగా నవ్వుతుందో. నేను తోరణం కడుతున్నాను అనమాట. సో అందరూ ఇలా కొబ్బరికాయలు కొడుతున్నారు పసుపు కుంకుమ వేసుకుంటూ.
ఇప్పుడు ఇంకా హారతి పాట పాడుకుంటూ హారతి చేసుకుంటే పూజ సమాప్తం అవుతుంది. హారతి పాటలు రెండు, కర్పూర హారతి ఒకటి అలా పాడామన్నమాట. ఆల్రెడీ మీకు హారతి పాటలన్నీ వీడియోలో పెట్టాను కదా, అందుకనే ఇక్కడ నేనేం వినిపించట్లేదు. తర్వాత ఇంకా ఒక పొద్దు విడవడమే అన్నమాట. అందరం ఇలా అరటాకుల్లో వడ్డించుకున్నాము. ఆ తర్వాత చుట్టూతో ఇలా నీళ్ళు అరిగించినట్టుగా చేసేసుకొని, అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, దీనికన్నా ముందుగానే తీర్థం తీసుకున్నాము.
తినడమే అన్నమాట.
అందరం కొబ్బరికాయలు కొట్టాము కదా, ఆ కొబ్బరికాయల నుండి వచ్చిన ఫస్ట్ తీర్థం ఫస్ట్ తీసుకొని ఆ తర్వాత కొబ్బరి ముక్క కూడా తిన్న తర్వాత ఇలా అన్నం తింటామన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఓన్లీ లేడీసే ఉపవాసం ఉంటారనమాట ఏ దీనికి, కానీ ఈసారి మా ఆయన కూడా ఉన్నాడు. అందుకే అలా పద్ధతిగా దో లుంగి కట్టుకొని మంచిగా ధోతి కట్టుకొని అలా రెడీ అయ్యాడనమాట. అరటాకులో భోజనం చేస్తున్నాడు. దీని తర్వాత ఇంకా నెక్స్ట్ డే మారు నైవేద్యం పెట్టడం ఉంటుందన్నమాట. యాక్చువల్గా ఇంతకుముందు బుధవారం వన్ వీక్ దాకా చేసేవాళ్ళు కాదు, ఈ సండే చేస్తే నెక్స్ట్ సండే దాకా బోనాలను అలాగే ఉంచుకొని, అంటే బోనాల్లో ఉన్నదంతా తీసుకొని తినేవాళ్ళు. కానీ అలాగే దేవుడి ముందే ఉంచేవాళ్ళు. కానీ ఇప్పుడైతే మధ్యలో ఏంటంటే ఆదివారం చేస్తే బుధవారం, బుధవారం చేస్తే ఆదివారం అలా చేశారు. కానీ ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ డేనే చేసేస్తున్నారనమాట. ఇదేంటంటే దేవుడి ముందు ఇస్తార్లో బియ్యం పెట్టుకుంటాం కదా, ఆ బియ్యాన్ని ఇప్పుడు బెల్లపన్నం చేసి మళ్ళీ పరమాన్నం చేసి దేవుడికి సమర్పించుకోవాలన్నమాట. ఇలా సమర్పించుకున్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బోనాలను కదిలించుకోవాలి. దీపం వెలిగించుకొని మళ్ళీ బోనాలను కదిలించుకోవాలన్నమాట. కింద దాన్ని పైదాన్ని అన్నిటినీ కదిలించుకున్న తర్వాత ఇంకా ఆ దీపాలు ఆరిపోగానే ఆ బోనాలు తీసేసుకొని కడు కడిగి పెట్టేసుకోవచ్చు.
ఇదన్నమాట వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా
కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.